చాలా కాలాతీతమైంది, ఇంకా చాలా దిక్కులో పోవాలి మేము. ఇన్ని గంటల పాటు మీరు ఇక్కడ కూర్చున్నారంటే ఏదో ఒక ప్రణాళిక అయితే అంటే ఎట్లా మైన్యూట్ లెవెల్లో పోవాలి, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా గెలవాలి అనేది అంతా వేసుకొని ఉంటారు. పోయిందని మాత్రం నేను అనుకోవట్లేదు, నెంబర్ వన్. రెండవది, అటువైపు ఏమో మనకు ఎనిమిది మంది శాసనసభ్యులు అక్కడ ఉన్నారు, ఏడు మంది శాసనసభ్యులు ఉన్నారు అక్కడ, దాదాపు నలుగురు పార్లమెంట్ సభ్యులు ఆ వైపే ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి పెట్టని కోటలాగా ఉన్నటువంటి ప్రాంతం అంతా ఉత్తర తెలంగాణ కాబట్టి మనకు అక్కడ రెండింటి రెండు మనం గెలవడానికి ఆస్కారం ఉన్నట్టుగా మనకు వాతావరణం కనపడతా ఉంది, చర్చలలో కూడా స్పష్టమవుతుంది. అయితే ఎప్పుడు మీ పార్టీ ఎక్కడుంది అని మమ్మల్ని అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా అనేది, నీ ఎక్కడుంది అని పార్టీ, నీ టీఆర్ఎస్ ఉద్యమం అనేది, అంటే ఖమ్మం లేదని చెప్పేవారు. ఖమ్మం కావచ్చు, కొంత పార్ట్ నల్లగొండ కావచ్చు, కానీ నాకు తెలిసిన మేరకు నేను దూరం నుంచి వెళ్ళి చూసినప్పుడు వేరే రకంగా ఉండే. ఇవాళ నల్లగొండ జిల్లాలో ఉన్నంత పటిష్టమైన లీడర్షిప్ ఎక్కడ లేదు. సరే, జనంలో ఎన్ని ఓట్లు వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి పక్క పెడితే కమిట్మెంట్తో కూడిన లీడర్షిప్ మాత్రం ఇక్కడ ఉన్నది. అందువల్ల నేను ఒక్కటే ఏంటంటే మన ఐక్యత, మన ప్లాన్, మన కమిట్మెంట్ సీరియస్గా కనుక ఇన్వాల్వ్ చేస్తే తప్పకుండా గెలుస్తామనే విశ్వాసం అయితే ఉంది. ఇవాళ సర్వోత్తమ్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇండిపెండెంట్ వేరు, చాలామంది ఇండిపెండెంట్ వేశారు. నేను అనేక దిక్కులు చెప్పుండి వస్తున్నా, రెండు పార్టీలకు ఇవాళ సోకాల్డ్ ప్రతిపక్ష పార్టీగా ఉన్న అనుకునే పార్టీ అధికారంలో ఉన్న పార్టీకి ముఖం చెల్లుబాటు కావట్లేదు. వాళ్ళు ధైర్యంగా ఇవాళ మా అభ్యర్థికి టీచర్ల ఎమ్మెల్సీలో వీరని చెప్పి ప్రకటించుకునే దమ్ము వాళ్ళకు లేదు. ప్రకటించద్దని కోరుకుంటాను తప్ప ప్రకటిస్తే ఓడిపోతామని చెప్పి భయపడుతున్నారు వాళ్ళు. జనరల్గా టికెట్ల కోసం పోటీ పడతారు. టీఆర్ఎస్ పార్టీ టికెట్ వస్తే చాలు మేము గెలిచినట్టే అని చెప్పి పోటీ పడుతూ ఉంటారు. అధికారం ఉన్న పార్టీ అయితే ఇంకింత మాకు అన్ని రకాల వనరులు సమకూరుతాయి, ఇబ్బంది లేకుండా గెలుస్తామని చెప్పి అక్కడ అనుకుంటారు. కానీ ఇక్కడ రెండు అధికారంలో ఉన్న పార్టీ కానీ వనరులకు కొదవలేని పార్టీ, ఇవాళ గతంలో ఉన్న పార్టీ రెండు కూడా ముఖం చెల్లుబాటు కావట్లేదు. అర్థం ఏంటంటే వాళ్ళకు ప్రతికూల ఇవాళ టీచర్లకి ఇవాళ అన్నిటికంటే బాధ ఏంటంటే త్రీ సెవెంటీన్ ఇంతవరకు దాని బాధలు పరిష్కరించిన పాపాన పోలేదు. వాళ్ళు దాచుకున్న డబ్బు కూడా లోన్ రూపంలో తీసుకునేటువంటి వెసులుబాటు లేకుండా చేసిండు రేవంత్ రెడ్డి సర్కారు.
అందువల్ల ఎటు చూసినా నాకు తెలిసి వాళ్ళు సప్పుడు చేస్తలేరు, చాలా దూరం ఉంది కదా ఎన్నికలు, అభ్యర్థులకి ఏరు వాళ్ళు. లోపల లోపల ఇంతకుముందు శరత్ రెడ్డి గారు చెప్పినట్టుగా గెలిస్తే ఎటుపోతారు అంటే గడైపోతారని కూడా ఓటేసే ప్రసక్తి లేదు. కాబట్టి ఇవాళ బరిగీసి ప్రజల కోసం బరిగీసి ప్రజల కోసం కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ టీచర్ల, లెక్చరర్ల నిరుద్యోగ సమస్య గురించి కొట్లాడేటోళ్ళు రేపు శాసనమండలిలో మన ఎమ్మెల్సీలే మాత్రమే కొట్లాడుతున్న భావన బలంగా ఉన్నది. దీనికి మనకు గొప్ప, నేను హైదరాబాద్లో మొదలుపెట్టి ఇక్కడ దాకా వచ్చేంత వరకు ఒక వంద మంది కన్నా ఫోన్ చేసి ఉంటాను, ఎందుకంటే మాకు పరిచయం లేని వ్యక్తి ఉండడు కాబట్టి. అనేక సందర్భాల్లో ఎక్కడ టెంట్ వేసి సమస్యల మీద కొట్లాడినా టెంట్ల కింద మాట్లాడిన మేమే కాబట్టి ఆ పరిచయంతో మా బాతగీసి కొట్లాడేటువంటి పద్ధతి లేదు. ఏమున్నా సరిగా మీరు మొన్న మీకే ఇంతగానో ఓట్లు ఎత్తి అక్కడ ఎల్బీ నగర్లో మేము అన్నీ చూసినాము, మాకు ఈ లెఫ్ట్ లేదు నా రైట్ లేదు, అందరూ మీకే. ఇక్కడ కూడా రేపు ఇక్కడ కూడా సిద్ధాంతపరమైన ఘర్షణ లేదు, మునుపటిలాగా ఆ డిమార్కేషన్ లేదు. ఇలా ఎవరైనా నచ్చితే తప్పకుండా ఓట్లు వేసేటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. మాకు కూడా సంఘాలతో సంబంధం ఉంది కానీ వాళ్ళు అనుకుంటే మాట్లాడంటే ఏ బీజేపీ ఎక్కువ మొగ్గున్నట్టుంది కదా అనుకుంటుంటారు వాళ్ళకి వాళ్ళు. ఎందుకు అంటే వాతావరణం అట్లుండేది. ఇవాళ మనకు బాగా కలిసి వచ్చే అంశం ఏంటంటే మనకు బాగా కలిసి వచ్చే అంశం ఏంటంటే ఈ దొంగ మోకాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, దాన్ని అస్థి మసకాంతరం చూసిన వీళ్ళు ప్రజలు. రాజ్యం వెళుతున్న ఈ రోజులలో పదేళ్ళకు మళ్ళీ గెలవద్దు, మీరు చూస్తున్నారు. కానీ మళ్ళీ గెలిచినాం. గెలిచిన తర్వాత మనం అక్కడ ఈ ప్రతిపక్ష పార్టీలు ప్రజల సమస్యలు పక్కకు పెట్టి వాళ్ళు అవలంబిస్తున్న తీరు అత్యంత జుగుప్సాకరంగా ఉన్నట్టుగా భావించి, అయ్యో మోడీ గారిని బలహీనపరచుకుంటే దేశం బలహీనపడుతుందని చెప్పి భావించి ఆ తదుపరి రెక్టిఫై చేసుకొని ఇలా మళ్ళీ దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుందంటే మళ్ళీ ఎక్కడ ఎన్నికలు వచ్చినా మోడీని కాపా గెలిపించుకోవాలి. ఇది నేను దాని ఫలితమే హర్యానా, దాని ఫలితమే మహారాష్ట్ర, దాని ఫలితమే ఇవాళ ఢిల్లీ, దాని ఫలితమే రేపు తెలంగాణ ఉంటే ఓటు. దాని ఫలితం ఇలా ఉంటుంది, మనం అనుకున్నట్టు ఉండదు. ఇవాళ మీరు చూస్తున్నారు మోడీ గారు పదకొండు సంవత్సరాల పరిపాలన గురించి చెప్పాలంటే ఒక రెండు మూడు గంటలు చెప్పుకోవచ్చు ఇక్కడ. కానీ ఒక్కటి చెప్తాను నేను, జనరల్గా మనం చాలామంది పొలిటికల్ లీడర్లు మాట్లాడుతూ ఉంటాం, నీకు అధికారం కావన్నా ఆస్తి కావన్నా అంటే నాకు అధికారం కావాలంటాడని ఏదో ఇన్ని కిలోల బంగారం కంటే నాకు ఈసమెత్తు అధికారం కావాలంలో ఉన్నటువంటి చర్చ ఉంటుంది. కానీ మన భారత ప్రజానీకానికి సరే రైల్వేలు ఇన్ని నిర్మాణం చేసినాము, ఇన్ని వేల కోట్లు అయింది, ఇన్ని నేషనల్ హైవే వేసినాం, ఇన్ని ఎయిర్పోర్ట్లు కట్టినాం, ఇవాళ మన ఆర్థిక వ్యవస్థ పదకొండవ స్థాయి నుంచి ఐదో స్థాయికి ఎగబాకింది, కరోనా టైంలో కూడా భారతీయ ఆర్థిక వ్యవస్థ రిసెషన్ లేకుండా ప్రోగ్రెస్గా ఉంది, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్. కానీ the most important aspect గుర్తుపెట్టుకోండి, భారత జాతి బిడ్డలు, భారత మాత బిడ్డలుగా ప్రపంచంలో ఒకనాడు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డం పేద దేశమని, థర్డ్ వరల్డ్ కంట్రీ అని సిగ్గుపడ్డాం. కానీ ఇవాళ అదే భారత పౌరుడు, సగటు పౌరుడు I'm a Indian అని చెప్పగలిగే స్థాయికి ఎదిగింది.
ఇవాళ రష్యా వాళ్ళకు మనం ఎక్కడపడుతున్నాం సమస్య వస్తే, ఉక్రెయిన్ వాళ్ళకి యుద్ధం ఆపాలంటే మనం ఎక్కడపడుతున్నాం. ఇవాళ అమెరికా కూడా మనం పోతే, ఇవాళ మన మోడీ గారు సంతకం పెడితే ఆ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా లేచి వెనుక నిలబడ్డాడంటే మనకు ఒక మోడీ గారికి దొరికిన గౌరవం కాదు, భారత జాతికి దొరికిన గౌరవం గుర్తుపెట్టుకోండి. దాన్ని ఏం ఎల్లో కొలుస్తావు నువ్వు? అవి చూస్తలేరా? ఇవాళ రేపు సోషల్ మీడియా కాలం అంతా ఇట్లా అరచేతిలో వైకుంఠం అనేది అరచేతిలో ఉండనే ఉండే, మొత్తం సెల్ ఫోన్లు అన్నీ వస్తూనే ఉండే, సేనాల మీద వెళ్తారు. అంటే ఇవాళ ప్రపంచంలో భారత జాతి ఔన్నత్యం గౌరవాన్ని నిలిపినటువంటి బిడ్డ మోడీ గారు అనే విషయం ఎవరు మర్చిపోతలేరు ఇవాళ. అందువల్ల మనకు జనరల్గా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నా టీచర్లు కావచ్చు, వాళ్ళకు నో ఎవరికి ఉండదు. ఉంటే పార్టీలే మారి ఒకటే పార్టీ దేశంలో పాలించాలి, అట్లా ఉండదు. దాదాపు డెబ్బై ఎనభై శాతం వాళ్ళు టీచర్లు కావచ్చు, గ్రాడ్యుయేట్లలో కావచ్చు, ప్రజలలో కావచ్చు, వాళ్ళు న్యూట్రల్ ఉంటారు. ఎవరు మంచి, ఈయన ఏపీటీఎఫ్లు ఉండొచ్చు, ఈయన డిటిఎఫ్లు ఉండొచ్చు, లేకపోతే ఈయన టీయూటీఎఫ్లు ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు కాక, కానీ అలా కొద్దిమంది మాత్రమే కమిట్మెంట్తో ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా సింపతిగా ఉంటారు, వాళ్ళతో పాటుగా ఐడెంటిఫై అయ్యి వాళ్ళతో పాటుగా ఉంటారు తప్ప మనం అట్లా అని ఎవరిని అడగకుండా ఉండదు. ఎవరిని కదిలించినా కూడా ఎవరిని కదిలించినా కూడా ఒకటి మాత్రం సత్యం, ఇవాళ ఈ దేశం సురక్షితంగా, ఈ దేశం సుభిక్షంగా, ఈ దేశం తన కాపాడుకునే క్రమం మీరు చూస్తున్నారు. ప్రజల కోసం కొట్లాడగలిగే శక్తి సత్తా ఒక బీజేపీ మాత్రమే ఉన్నది ఇవాళ, ఎవరికి లేదు. వాళ్ళకి ఆ ముఖం లేదు. ఇవాళ మనం ఇంకా మూసి మీద కొట్లాడినాం, టీఆర్ఎస్ వాళ్ళు రాగానే అడిగింది నువ్వేకైనా ఇది మొదలుపెట్టిందని చెప్పి మనం అడగలేకపోయిన వాళ్ళు మనం అడగలేకపోయిన వాళ్ళు. అంటే ఏ సమస్య వల్ల ఏమనెత్తినా మీరే కదా అనేటువంటిది వాళ్ళకి వస్తుంది తప్ప మనకు రాదు. మనం ఫేర్గా ఉన్నాం, మనం బాజాప్తా ఉన్నాం, మనం బేజాప్తా లేం. కాబట్టి దయచేసి ఇవాళ సూర్యాపేట జిల్లాలో మా శ్రీలతమ్మ ఇక్కడనే ఉన్నది, మా రామచంద్రయ్య గారు ఉన్నారు, అక్కడి నుంచి పోటీ చేసినాం. తర్వాత సూర్యాపేట వారు ఊరికి పోయినట్టున్నది, వాళ్ళు లేరు, పెళ్ళిలో ఉన్నట. కాబట్టి ఇలా మీకు పెద్ద ఇష్యూ కాదు. మీ నియోజకవర్గంలో దాదాపుగా ఒక ఐదు వందల ఓట్లు ఆరు వందల ఓట్లు ఉంటాయి. వాటిని తీసుకోండి, నెంబర్ తీసుకోండి, పర్సనల్గా ఫోన్ చేయండి, పోండి, మీరు అడగండి. వంద వంద శాతం మీరు కనుక పోగలిగితే, మీరు పోయే జస్ట్ ఆఫ్టర్ ఆల్ మనం మనం తిరిగే పనిలో చాలా చిన్నది. మనం లక్షల మందిని అడ్రస్ చేస్తుంటాం, లక్షల మంది కలుస్తూ ఉంటాం, ఇన్ని గంటలు తిరుగుతూ ఉంటాం కదా. మీరు కనుక చిన్నపిల్లలు పోతే కొంచెం ఫీల్ అవుతారు. మనం పెద్ద కొంచెం లెవెల్గా ఉన్న వాళ్ళం, కొంచెం సమాజంలో ఎంత గౌరవం ఉన్న వాళ్ళం పోతే వాళ్ళు ఫీల్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో మీరు ఆ లిస్టు తీసుకొని తప్పకుండా మీరు కనుక ఒకసారి పోగలిగితే, ఇక్కడ అభ్యర్థికి ఇంతమంది చెప్పిన మూడు జిల్లాలు ఎక్కడ తిరుగుతాడు, ఏం గోసపడతాడు. కాబట్టి దయచేసి ఆ బాధ్యతని మీరు తీసుకోవాలని. మా ఎట్లాగో మా టీచర్స్ యూనియన్ ఉన్నది, సంధ్యమ్మ నాయకత్వంలో వాళ్ళు ఎట్లా పనిచేస్తారు. కాబట్టి ఇవాళ మిమ్మల్ని కోరుతున్నా, దయచేసి వందకు వంద శాతం గెలిచే ఆస్కారం ఉంది. గెలుపులో మీరు అందరూ భాగం పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ నమస్కరిస్తాను.